Master గారు ఇది నవయుగ విద్యా విధాన కేంద్రము, Institute of New Era Education అని చెప్తూ సత్యయుగానికి కావలసిన డోర్స్, పోర్టల్స్ ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి. ఆ శక్తి ఒకటి. అలాగే జ్ఞానము కూడా. దానికి పూజ్య మాస్టర్ గారు జ్వాలకుల్ మహర్షి వారు అలిసే బేలీ ద్వారా ఛానలింగ్ అయిన 24 బుక్స్, అంటే 24 సరిగ్గా, అంటే గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు ఉంటాయి, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క బుక్. అది సిలబస్గా ఇక్కడ ఇచ్చి, ఎందుకంటే జ్వాలకుల్ మహర్షి శ్రీకృష్ణ నిర్యాణం అప్పుడు ఉంటారు, వారు అప్పుడు ఆ సత్యయుగానికి కావలసిన ఈ యొక్క విద్యా విధానాన్ని, దాన్ని ఈ సాధకులైన వాళ్ళు ఎలా జీవిత విధానం ఉండాలి, కావాల్సిన సాధనలు ఏంటి, మాయా మోహం భ్రాంతి ఎలా తీసేసుకోవాలి, అలాంటివన్నీ కూడా ఛానలింగ్ చేస్తూ ఉంచిన ఇంగ్లీష్ బుక్స్ 24 ఉన్నాయండి. దాన్ని సిలబస్గా అందిస్తూనే ఇంకోటి మా జీవితంలో జరిగిన ముఖ్య సంఘటన మీతో పంచుకున్నాను. 2013లో గురు పౌర్ణిమ రోజున మాస్టర్ గారు చక్కగా స్నానం ఆచరించుకొని బయటకు వచ్చారు, టిఫిన్ చేశారు, కాస్త కాఫీ తీసుకున్నారు. అందరు ఈ హాల్లోనే మన శిష్య బృందం అంతా వెయిట్ చేస్తుంటారు గురు పౌర్ణమి, గురువు యొక్క దర్శనం గురించి. సరే, ఇది నేను యుగంధర్ గారు లోపలికి వెళ్ళాం మాస్టర్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానించడానికి. కాఫీ తాగాక ఎప్పుడు పని అంటారా, రండి కూర్చోండి అని మమ్మల్ని ఇలా వారి ఆసనంకి పక్కన ఇద్దరిని కూర్చోబెట్టుకున్నారు. నాకు ఒక చిన్న పని ఉందిరా, చేసి పెట్టండి అన్న. ఇద్దరం పాదాల మీద పడ్డాం. గురు పౌర్ణిమ రోజు గురువు మమ్మల్ని చిన్న పని అంటున్నారు, ఏ పనైనా చేయొచ్చు మనం, ఎంత అదృష్టం అనేసి ఇద్దరు మాస్టర్ గారు చెప్పండి మాస్టర్ గారు అన్నాం. చిన్న పనేరా అంటే సరే మాస్టర్ గారు చెప్పండి అని. పృథ్వీపై స్వర్గావతరణ చేయాలి, అది మాస్టర్ గారికి చిన్న పని. అంటే because వారంతా సోలార్ సిస్టమ్, సూర్య వ్యవస్థల గురించి దర్శించి అలాంటి వర్క్లో ఉన్న మహామహా విశ్వాత్మ కాబట్టి వారికి ఒక ప్లానెట్ అనేది, ఒక గ్రహం అనేది చాలా చిన్నగానే కనిపిస్తుంది మనకు, పెద్ద పని కాదు. అంటే మాస్టర్ గారికి మా పాదాల పైన బట్టి మీ ఇచ్చే జ్ఞానము, శక్తి, గైడెన్స్ ద్వారా చేస్తాం మాస్టారు, ఇది కంపల్సరీ అవుతుంది. మనదేముంది, మనం చేయగలిగితేనే మాస్టర్ గారు గురువులు చెప్తారు కాబట్టి చేస్తాం మాస్టర్ అని మొక్కేసి వారికి నమస్కరించుకొని బయటకు వచ్చి అనౌన్స్ కూడా చేసేసాము. మాస్టర్ గారు ముందరనే మాస్టర్ గారు ఇలా మనల్ని అనుగ్రహించారు, అందరు దీనికి సహకరించాలి, మనం అందరం కలిసి ఈ పృథ్వీపై స్వర్గావతరణ చేయాలి. అయితే సత్యం గారు, మాస్టర్ గారు దార్శనికులు, సర్వజ్ఞులు అనడానికి వారి యొక్క ప్రవచనాలే మనకి ఎన్నెన్నో చెప్తూ ఉంటాయి. నేను కొత్తగా మాస్టర్ గారికి 2004లో వచ్చినప్పుడు ఎన్నో క్యాంపులో విన్నాను, ఇలా పృథ్వీపై స్వర్గావతరణ జరుగుతుంది, మీరందరూ చిరంజీవులే, అమరత్వము జన్మ హక్కు, మానవుని యొక్క జన్మ హక్కు. ఇది వింటుంటే is it possible? ఇక్కడ కొంతమందే ఉన్నారు, ఒక 700-800 1000 మంది క్యాంపులో. కానీ ఇదే ఎన్టీఆర్ స్టేడియంలో చెప్తే చెప్తుంటారు కదండి పెద్ద గురువులు, మాస్టర్ గారు ఇలా చెప్తున్నారు, ఈ ప్రవచనాలంతా బయటకు పోతే అందరు ఏమంటారు చిరంజీవులు అని. వెంటనే నేను వెళ్ళి మాస్టర్ గారిని అడిగాను, is it possible master గారు, ఇది జరుగుతుందా అని అడిగాను. జరుగుతుంది, అదే మీరు అన్నారు జరుగుతుంది, కానీ ఎలా జరుగుతుంది మాస్టర్? నాకు ఒక పెద్ద ఇది, how is it possible, దీనికి ఏం చెయ్యాలి అనేది అప్పటి నుంచే నాకు స్టార్ట్ అయింది. అయితే మాస్టర్ గారు, నీకు నేను ఇప్పుడు చెప్పలేను, ఒక బుక్ దొరుకుతుంది నీకు, అందులో నీకు మొత్తము ఇన్ఫర్మేషన్. మాస్టర్ గారు చాలా ఇదండి, వెంటనే చెప్పరు, మనలో ఆ తపనను రేకెత్తిస్తారు. అలాంటి గురువు మనం. అది ఆ వేడి ఉంటుందా చల్లారుతుందా? నిజంగా అసలు మాస్టర్ గారి దగ్గర ప్రతిదీ అంటే గో ఆన్ డూయింగ్ అది తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఎలా ఇది ఎలా పాసిబుల్, పృథ్వీపై స్వర్గావతరణ ఎలా పాసిబుల్. తర్వాత ఎన్నో బుక్కులు మాస్టర్ గారు బుక్స్ చదువుతుంటే అందులో ఉంటుంది square root of 0.1% population మారినా మిగతా వాళ్ళంతా మారుతారు. సో మన టార్గెట్ అంతా ఆ పాపులేషన్ని మనము టార్గెట్ చేయాలి, అదొక సంతోషం. తర్వాత ఇంకా ఆశ్రమం వచ్చింది, అప్పటికి ఆశ్రమం రాలే, ఇవంతా నేను వెతుకుతున్నప్పుడు. తర్వాత వచ్చింది, ఇవంతా పనులు చేస్తున్నాం. 2013లో ఇది అడిగారు, పృథ్వీపై స్వర్గావతరణ. సరే, ఇక నేను యుగంధర్ గారు అప్పటి నుంచి తపనండి, ఇదంతా కట్టాము, ఇదంతా చేసాము, కానీ మాస్టర్ గారు మనకు పృథ్వీపై స్వర్గావతరణ చేయమన్నారు, how is it possible అని మేము ఒక ధ్యాన స్థితిలో ఉంటూ తదేకంగా దాని మీదనే ఉంటుంటే గంధర్ గారు కూడా ఎన్నో బుక్స్ చదువుతూ ఉంటే, మాస్టర్ గారి స్పీచెస్లో ఉంటే వింటూ ఉంటే వారికే 1000 మంది సాధకులు ఎప్పుడైతే తదేకంగా ఒక దగ్గర కూర్చొని సాధన చేస్తారు, ఆ ఎఫెక్ట్ ప్రపంచంలో చాలా ఉంటుంది. ఆ సహస్రము అనే దానికి చాలా పవర్ ఉంటుంది అని వారు వినడం జరిగింది. మాస్టర్ వెంటనే వారు లాస్ట్ ఇయర్ నుంచే దాని మీద తదేకంగా మొత్తం కూడా ఒక అనాలిసిస్ అనండి, ఎలా ఆ 1000 మందిని ఇక్కడ తీసుకొచ్చి సాధన చేయించాలి, దాని మీదనే ధ్యానమగ్నులైపోయి ఉన్నారు. తదేకంగా ఈ దాన్ని ఒక మెంబర్షిప్ డ్రైవ్ లాగా తీసుకురావాలి. మాస్టర్ గారు అందించిన సమర్థ సద్గురు స్పర్శ ధ్యానాన్ని ఇక్కడ ఉండి చేయించాలి. ఆ పవర్ అనేది, ఆ ధ్యానము అనేది మిగతా ప్రపంచం మొత్తం కూడా మార్పు చేసేట్టు చేయాలి అనేసి ఇంకా నిర్ణయించి లాస్ట్ ఇయర్ రాజసూయ యజ్ఞం, 9వ రాజసూయ యజ్ఞంలోనే వారు అనౌన్స్ చేసేసారు, మీరందరూ కూడా శంబలా దేవ పరివార్ మెంబర్షిప్ తీసుకోండి. దానికి మీరు ఏం చేయాలి అంటే రోజుకు 5 రూపాయలు. 5 రూపాయలు ఏంటి? మీ యొక్క పంచకోశాలు, పంచ ప్రాణాలు, పంచతత్వాలు గురు సమర్పణ చేసుకోండి. అలా రోజుకు 5 రూపాయలు, 30 రోజులకు 150 రూపాయలు, ఇది మినిమం. ఇప్పుడు మీకు ఇంకా ఎక్కువ తాహతుంటే అది ఎక్కువ కూడా చేసుకోవచ్చు, 1000 రూపాయలు కానీ 2000 కానీ, ఇంకా మిగతా 5000 కానీ అలా, కానీ మినిమం 150 రూపాయలు. ఇలా మీరు శంబలా దేవ పరివార్లో ఒక మెంబర్షిప్ తీసుకొని అఖండ గురుసత్తా దగ్గర రిజిస్ట్రేషన్ అయిపోతారు. Because Shambhala అనేది వారి యొక్క డివైన్ ప్లాన్ తోటి నడుస్తున్న శక్తిని ఇక్కడ నుండి మొత్తం ప్రపంచానికి అందిస్తూ ఉంటారు, అజ్ఞానాన్ని కూడా. కాబట్టి అక్కడ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇలా వీళ్ళు అయిన మెంబర్స్ అందరినీ కూడా ఏం చేయదలుచుకున్నాము అంటే వారిని సంవత్సరంలో 3 రోజులు ఇక్కడ ఉండాలి. ఈ 3 రోజులు అలా ప్రతి మెంబర్ 1000 మంది ఇవాళైతే రేపు 1000 మంది, అలా లక్షల మందిని మెంబర్షిప్ చేసి ప్రతిరోజు కూడా ఇక్కడ 1000 మందితోటి సాధన చేయిస్తూ రావాలి. అదొక మహా సంకల్పం. ఇంకా కంప్లీట్లీ ఆ క్యాలిక్యులేషన్ ఆ ధ్యానంలోనే ఉండేవారు. ఇంకా నేను కూడా దీనికి ఎలా చేయాలి, వచ్చే వాళ్ళకి తెలపడము, దానికి ఎన్నో మెంబర్షిప్ ఫామ్స్, సోషల్ మీడియాలో ఎలా మనం దీన్ని తీసుకెళ్ళాలి, తదేకంగా ఈ ధ్యానంలోనే ఉంటూ పూజ్య మాస్టర్ గారు అడిగిన చిన్న పని అని పృథ్వీపై స్వర్గాతరణని సాకారం చేయాలని వారిలో ఆ సాధన జ్ఞానగంగను నింపుతూ ఆ 3 రోజులు మళ్ళీ వారింటికి పోయినా కానీ వారు అదే యొక్క సాధనలో ఉంటూ అలా మొత్తం కూడా ప్రపంచంలో మార్పు తేవాలని ఒక విజనరీ తోటి ఉన్నామండి. ఆ 1000 మంది సాధకుల కొరకే ఇక్కడ మౌంట్ శంబలా నుంచి 150 రూపాయలు మినిమంగా ఒక మెంబర్షిప్ తీసుకోమంటున్నాము. దీనికి ఏంటి అంటే వేదమూర్తి తపోనిష్ట యుగద్రష్ట పండిత శ్రీ శ్రీరామ శర్మాచార్య గురుదేవులు అన్నారు, దైవీ ప్రణాళికలో భాగస్వామ్యము, నా పాత్రత కూడా ఉండాలి అనుకుంటే మీరు 3 చేయాలి. ఏంటి అంటే అంశదానము, ప్రతిభాదానము, సమయదానం, 3 అన్నారు. అరే మీరు 3 ఇస్తే చాలరా అన్నారు. అంశదానము అంటే మేము ఇక్కడ ఏమంటున్నాం, 150 రూపాయలు ఇవ్వండి. మీ యొక్క సమయదానం ఏంటి, సంవత్సరంలో 3 రోజులు ఇవ్వమంటున్నాం.
3 రోజులు.
అది దేనికి? మీలో మార్పు తేవడానికి, ప్రపంచంలో కూడా మార్పు తేవడానికి. అంటే నువ్వేంటి, నీలో మార్పు తెచ్చుకుంటూ ఒక యుగ సైనికుడిలా కూడా పనిచేస్తావు. నీ సాధన ఇక్కడ నుంచి చేసేది మొత్తం ప్రపంచానికి వెళ్తూ ఉంటుంది. అలాగే మూడోది వచ్చేసి ప్రతిభాదానం. ప్రతిభాదానం అంటే ఇక్కడ చేస్తున్న సాధన, ఇక్కడ తెలిసిందంతా కూడా అందరికీ తెలపడం. ఇలా ఈ 3 కూడా మీరు పాల్గొనండి. అప్పుడు you will become part of divine plan. ఆ దైవీ ప్రణాళికలో భాగస్వామ్యము మీకు కూడా పాత్రత వస్తుంది అని చెప్తూ ఇక్కడ నుండి మేము ఇక్కడ శంబలా దేవ పరివార్ మెంబర్షిప్ అఖండ గురుసత్తాతో రిజిస్ట్రేషన్ చేసుకోమని మేము మనవి చేస్తున్నాం. ఈ శ్రీ సన్నిధి ఛానల్లో ఇది వింటున్న వారు కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వండి. ఇది ఒక దివ్య అనుగ్రహము, దివ్య అదృష్టము. ఇంకా there is ఇంకా ఇవి చాలా ఏ వర్డ్స్ కూడా సరిపోవు. కాబట్టి ఇది జన్మ జన్మకు కావాల్సింది నాటుకుంటారు అందరు కూడా. చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద మార్పు మనలో తీసుకొస్తుంది. కాబట్టి ఇందులో అందరు కూడా జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము. ఇది ఇక్కడ మౌంట్ శంబలాంచి విషన్ అండి. అలాగే పంచవీర భద్ర విశ్వవిద్యాలయం ద్వారా కూడా చాలామంది ఇందులో రెస్పాన్స్ ఇస్తూ స్పందన ఇస్తూ ఉన్నారు. దాంట్లో కూడా కొన్ని లెవెల్స్ అనేది పెడుతున్నాము. ఆ యొక్క జ్ఞానాన్ని అందిస్తూ అందులో కోర్సెస్గా చేసాం చక్కగా. Science of yajna, science of chakras అని, ఫుడ్ థెరపీ, సంజీవిని విద్య అని, అమృతత్వ విద్య, అలాగే philosophy of divine life, law of karma అని, అలాగే కాస్మిక్ ఎవల్యూషన్, హ్యూమన్ ఎవల్యూషన్ అని ఒక కోర్సు. ఇది కాకుండా దేవభాష అయిన సంస్కృత భాషను కూడా పెట్టాము. భాషా ప్రవేశ అనేసి, సంస్కృత భాషా ప్రవేశ అనే ఒక కోర్సు. అదే కాకుండా వోకల్ మ్యూజిక్ కూడా పెట్టాము చక్కగా. ఇది సెకండ్ బ్యాచ్, బాగా రెస్పాన్స్ వస్తుందండి. సో ఇలాంటి కోర్సులు 12 కోర్సులు ఉన్నాయి. ఫిలాసఫీ ఆఫ్ డివైన్ లైఫ్ అని శ్రీ అరబిందో, శ్రీరామ్ శర్మాచార్య కలుపుతూ ఇలా ఇన్ని 12 కోర్సెస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే human physiology in relation to yoga, అది కూడా చాలా దేహో దేవాలయ అంటున్నాం, నీలో దేవుడు ఉన్నాడు అంటున్నారు. ఒక్కొక్క దేవత ఎక్కడుందో చూపిస్తాం ప్రాక్టికల్గా, డాక్టర్ టోనీ నాడర్ ఇచ్చిన ఆ ఫిలాసఫీ తోటి. సో ఇలాంటి కోర్సెస్ ఉన్నాయి.
అందరు కూడా అందులో ఎన్రోల్ అవ్వచ్చండి. చాలా మినిమం తోటి సైంటిఫిక్ స్పిరిచువాలిటీ నాలెడ్జ్ని మాస్టర్ గారు అందించింది అందిస్తూ ఉన్నాం.
అంది.
సో ఈ విజన్ తోటి ముందుకెళ్తున్నాం. అయితే పూజలు ఉపాసన అనగానే ఒక కర్మకాండగా భౌతికంగానే కాకుండా నీలో నీ శరీరం ఒక ల్యాబొరేటరీగా తీసుకొని ఏం మార్పు తీసుకొస్తుంది అని చూడు. ఇప్పుడు పంచతత్వ పూజ చేస్తాం, పంచతత్వాలతో నీలో ఏం మార్పు వస్తుంది? నీ పృథ్వీతత్వం అన్నావు, ఓర్పు సహనము నీలో ఎంత పెరిగింది?
సరే.
It is ఒక ట్రైట్, ఒక దేవ సద్గుణం.
అవును.
ఆ గుణము నీలో మార్పు ఎంత తెచ్చింది? అలా నీకు నీవు రోజు రోజు ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చేసుకుంటూ ప్రతిరోజు ఒక కొత్త జన్మ, ప్రతి రాత్రి లయం అని శ్రీరామ్ శర్మ ఆచార్య అందించిన జీవన దేవతా సాధన ఇక్కడ నుంచి అందిస్తున్నామండి. ఆ జీవన దేవతా సాధన నీ యొక్క జీవనమే ఒక దేవత సాధన. ఇప్పుడు ఒక దత్తాత్రేయ స్వామి ఉపాసన చేస్తాము, గాయత్రి మాత ఉపాసన చేస్తాం, సూర్యుడు ఉపాసన చేస్తాం, మహాలక్ష్మి అమ్మవారు ఉపాసన చేస్తాం. కానీ జీవితాన్నే నువ్వు ఉపాసన చేస్తే అందరు దేవతలు నీ దగ్గరకు వచ్చేస్తారు. సో అలాంటి శ్రీరామ్ శర్మ ఆచార్య గురుదేవులు అందించిన జీవన దేవతా సాధన ప్రిన్సిపల్స్, శ్రీ అరబిందో వారు అందించిన all life is yoga principles ఇక్కడ ముఖ్యంగా అందిస్తూ పరమగురు మండలి, అలాగే పూజ్య శ్రీ శ్రీరామ శర్మ ఆచార్య గురుదేవులు, భవతి మాత, అలాగే శ్రీ శ్రీరామ శర్మ ఆచార్యుల తో పాటు దాదా గురూజీ, అలాగే శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవులు, అందరు సుప్రీం మాస్టర్స్ ఎదురు చూస్తున్న తరుణము కలలు కంటూ సంకల్పించినది scientific religion.
ఓకే.
One world, one religion, one language అనే ఒక సైంటిఫిక్ రిలీజియన్ని ఇక్కడ నుంచి స్థాపించాలని పూజ్య మాస్టర్ గారి యొక్క సంకల్పము. దానికై మేము అన్ని విధాల అన్ని కోణాలతోటి ఇక్కడ నుండి మా యొక్క సంపూర్ణ కృషి చేస్తున్నాము.
జరుగుతుంది.
అలాగే సాధకులకు కూడా వివిధ క్యాంపులు అనొచ్చు, ఇలా యూనివర్సిటీ ద్వారా అనొచ్చు, అలాగే మెంబర్షిప్ ద్వారా ఈ సహస్ర శీర్ష ప్రాజెక్ట్ ద్వారా 1000 మంది సాధకుల ద్వారా అనొచ్చు, ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నామండి. అది స్థాపన, establishment of heaven on earth and also scientific religion అనేదే ఇక్కడ నుంచి motto. One world, one religion, one లాంగ్వేజే Mount Shambhala the global power centre motto అండి. అదే ఇక్కడ నుంచి మాస్టర్ గారు అందించిన మహాసంకల్పము, విజన్ కూడా. దానికి అన్ని కూడా వివిధ సెంటర్స్గా కేంద్రీకృతమై ఉన్నాయి. గోశాల కానివ్వండి, ఇక్కడ మాస్టర్ గారి యొక్క మాత మారెల్ల సక్కుబాయి ఆధ్యాత్మిక విశ్వ గ్రంథాలయం కానివ్వండి, మారెల్ల కామరాజు గాయత్రి అక్షరన్యాస ధ్యాన కేంద్రం కానివ్వండి, సప్తగో ప్రదక్షిణ కానివ్వండి, విశ్వకుండలిని గాయత్రి విశ్వకుండలిని మహాశక్తి స్తూపం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రపంచానికి ఇలాంటి మొత్తము నవయుగ విద్యా విధానానికి కావాల్సిన శక్తి అందించే కేంద్రాలే. 44 అగ్నులు, అలాగే అఖండ గురుసత్తా, అష్టదిక్కులలో అష్టలక్ష్ములను ఇవన్నీ స్థాపించి మతాతీతంగా ఏ మతం వాళ్ళైనా ఇక్కడ అందరికీ ఆహ్వానం అండి. ప్రతి ఒక్కరు వచ్చి ఈ శక్తి పొందొచ్చు. దానికి గిరి ప్రదక్షిణ పథం అని కూడా ఏర్పరిచారు మాస్టర్ గారు. 49 అగ్నులు అంటే 49 లెవెల్స్ ఆఫ్ కాన్షియస్నెస్. మనకి 7 తలాలు ఉన్నాయి. ఆ 49 49 చేతనత్వ స్థాయిలను మనం ఆ శక్తిని జాగృతం చేసుకోవచ్చు. అంతకుమించి మన ప్రారబ్ధ కర్మను కూడా తీసివేసుకుంటూ ఈ యొక్క గిరి ప్రదక్షిణ పదంలో మీ కోరికలన్నీ తీర్చుకోవచ్చు అని చెప్పారు. అలాగే సంతానలక్ష్మి నుంచి గజలక్ష్మికి, గజలక్ష్మి నుంచి సంతానలక్ష్మి ఒక రౌండ్, అలా 11 రౌండ్లు చేసుకుంటూ మీ ఏ కోరికైనా తీర్చుకోవచ్చు అని వరం ఇచ్చారండి మాస్టర్ గారు. మాస్టర్ గారు కూడా చేశారు ఫిజికల్గా. కాబట్టి అలా మీ ఆర్థిక బిజినెస్ పరంగా కానివ్వండి, మీ యొక్క ఆరోగ్యపరంగా కానివ్వండి, వివాహం గురించి కానివ్వండి, సంతానం గురించి కానివ్వండి, మీ ఏ అననుకూల పరిస్థితినైనా కూడా చక్కగా అనుకూల పరిస్థితిగా మార్చుకుంటూ మీ మీ కోరికలు తీర్చుకోవచ్చు అనేసి మాస్టర్ గారు చెప్పారు.
తెచ్చుకోవడానికి.
సో భౌతికంగా కోరికలు తీరుస్తూ ఆధ్యాత్మిక ఉన్నతి, అలాగే ఇక్కడి నుంచి జ్ఞానము అందిస్తున్నాయి విశ్వ శంబల మౌంట్ శంబల విశ్వశక్తి కేంద్రము.
అవును.
అది ఇక్కడ నుంచి ఒక మహా ప్రణాళికలుగా కదులుతోందండి, ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం.